Good morning everybody. మనం ఉపరితల వైశాల్యాలు, ఘన పరిమాణం, surface areas and volumes గురించి నేర్చుకుంటున్నాం. ఇది ఆరో భాగం, నైన్త్ అండ్ టెన్త్ క్లాస్ ఉపయోగకరమైనటువంటి. మనం నిన్నటి క్లాస్ వరకు cylinder అండ్ కోన్ యొక్క డెఫినేషన్స్ మరియు దానికి సంబంధించినటువంటి ఫార్ములాలు చూడడం జరిగింది. ఈ క్లాస్లో ఇప్పుడు మనము దానికి సంబంధించినటువంటి లెక్కని ప్రయత్నం చేద్దాం. ఇక్కడ స్తూపంకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి. ఒక సమస్యను తీసుకొని వివరిస్తాను, దాన్ని ఆధారంగా చేసుకొని మనం మిగతా లెక్కలు చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఓకే, ముందుగా ఒక సమస్యను చూద్దాం. ఇక్కడ ఇక్కడ చూడండి, స్తూపం యొక్క ఘనపరిమాణము మూడు వందల ఎనిమిది ఘన సెంటీమీటర్లు. దీన్ని సెంటీమీటర్ క్యూబ్ అని కూడా రాయొచ్చు. ఘనం తీసేస్తే సెంటీమీటర్ క్యూబ్ అని రాస్తారు. ఎత్తు ఎనిమిది సెంటీమీటర్లు అయినా దాని ప్రక్కతల దాని పక్కతల వైశాల్యము, సంపూర్ణ తల వైశాల్యము కనుగొనుము. ఏమిచ్చాడు? ఏ వస్తువు ఇచ్చిండు? స్తూపం యొక్క ఘన పరిమాణము. అంటే స్తూపంకు సంబంధించిన లెక్క ఇచ్చి స్తూపం యొక్క ఘన పరిమాణము, దాని ఎత్తు ఇవ్వడం జరిగింది, ప్రక్కతల వైశాల్యం కనుగొనన్నాడు. So the volume of a cylinder three naught eight centimetres cube, its height is eight centimeters. Find its lateral surface area, lateral surface area and total surface area. Okay, మనకు స్తూపం యొక్క ఘన పరిమాణము, ఎత్తు ఇచ్చాడు, దాని యొక్క ప్రక్కతల వైశాల్యాల గురించి కనుక్కోమన్నాడు. తర్వాత టోటల్ surface ఏరియా. అయితే ముందుగా మనకు చెప్పినట్టు మీకు ఐడియా ఉందో లేదో చూడండి ఒకసారి. మీకు నేనేం చెప్పాను, లెక్కను చదవగానే మనం ఏం వేయాలి, మూడు ప్రశ్నలు వేసుకోవాలి అని అనుకున్నాం కదా. చూద్దాం. ఫస్ట్ ఫస్ట్ క్వశ్చన్ చూడండి. మనం మూడు ప్రశ్నలు అనుకున్నాం కదా, ఆ మూడు ప్రశ్నలు ఇక్కడ చూసుకుందాం. ఓకే, చూడండి, ఫస్ట్ క్వశ్చన్, క్వశ్చన్ వన్ ఏమి ఇచ్చాడు? మనకి ఏమి ఇచ్చిండో చూద్దాం. స్తూపం యొక్క ఘన పరిమాణం ఇచ్చిండు. ఇక్కడ చూడండి, రెడ్ కలర్లో ఉంది కదా, స్తూపం యొక్క ఘన పరిమాణం మూడు వందల ఎనిమిది ఘన సెంటీమీటర్లు ఇచ్చిండు. సో స్తూపం యొక్క ఘన పరిమాణం ఇచ్చిండు three naught eight centimetres cube అన్నం. The formula ఏంటంటే పై are square H. ఇంకేమి ఇచ్చిండు? ఎత్తు, దేని యొక్క? స్తూపం యొక్క ఎత్తు కూడా ఇచ్చిండు. చూడండి, స్తూపం ఎత్తు హెచ్ is equal to ఇక్కడ ఎంత ఇచ్చిండు, ఎయిట్ సెంటీమీటర్స్ అని. ఇవి మొదటి ప్రశ్నకు వచ్చిన ఆన్సర్స్. ఏమి ఇచ్చాడు? స్తూపం యొక్క ఘన పరిమాణం ఇచ్చిండు, దాని హైట్ ఇచ్చిండు. నెక్స్ట్ ఏమి కనుగొనాలి, ఏం కనుక్కోవాలి? రెండో ప్రశ్నకు ఆన్సర్ ఏం కనుక్కోమన్నాడు? ప్రక్కతల వైశాల్యం, సంపూర్ణతల వైశాల్యం. సో ప్రక్కతల వైశాల్యం, సంపూర్ణతల వైశాల్యం కనుక్కోవాలి. అంటే లేటరల్ surface ఏరియా కనుక్కోవాలి, టోటల్ టోటల్ surface ఏరియా కనుక్కోవాలి. ఏమిచ్చాడు? ఘనపరిమాణం ఎత్తిచ్చిండు. ఏం కనుక్కోవాలి? లేటరల్ surface ఏరియా, సంపూర్ణ తల వైశాల్యం, టోటల్ surface ఏరియా కనుక్కోవాలి. ఏ ఇవి కనుక్కోవాలంటే ఉపయోగపడే సూత్రాలు ఏమిటి? ఏ సూత్రం ఉపయోగపడుతుంది కదా మనం అనుకున్నాం కదా మూడు ప్రశ్నలకు ఏ సూత్రాలు ఉపయోగపడతాయి చూడండి. ఇక్కడ లేటరల్ surface ఏరియా కనుక్కోవాలంటేనేమో టూ పై ఆర్హెచ్ అనే సూత్రం ఉపయోగపడుతుంది. సంపూర్ణ తల వైశాల్యం కనుక్కోవాలంటేనేమో two pi R of R plus H అనేది కనిపిస్తుంది. ఓకే, అర్థమైంది కదా. ప్రశ్నను మనము మూడు ప్రశ్నలు వేసుకోవాలి. లెక్క చదువుకోగానే ఏ లెక్కకు అయినా సరే మూడు ప్రశ్నలు వేసుకోవాలి అనుకున్నాం కదా. ఏమిచ్చాడు, ఏమి కనుక్కోవాలి, ఏ సూత్రం వాడాలి. ఓకే, ఇప్పుడు మనం మూడింటికి సమాధానం తెలిసిపోయింది. ఓకే, ఇక్కడ మనము గమనించుకోవాల్సినటువంటి అంశాల్లోకి వద్దాం. ఇక్కడ మనం కనుక్కోవాల్సింది ఏంటిది? ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రక్కతల వైశాల్యం కనుక్కోవాలి కదా. ప్రక్కతల వైశాల్యం కనుక్కోవాలి. ఈ సూత్రం మనకు ఉంది, టూ పై ఆర్హెచ్ అని ఉంది. ఇందులో మొత్తం ఎన్ని పదాలు ఉన్నాయి ఒకసారి చూసుకొని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకొని మనకి ఏమి ఇలా ఇచ్చిండు ఇది కనుక్కోవాలి కదా. ఒకటి ప్రక్కతల వైశాల్యం, టూ అనేది కాన్స్టెంటే, పై అనేది కాన్స్టెంటే, ఆర్ అనేది ఒక పదం, హెచ్ అనేది ఒక పదం. అంటే ఈ సూత్రం ప్రక్కతల వైశాల్యం కనుక్కోవాలంటే మనకి ఇలా మొత్తం ఎన్ని పదాలు ఉన్నాయి? మూడు పదాలు ఉన్నాయి. ప్రక్కతల వైశాల్యం అనేది ఒక టర్మ్, are అనేది ఒక టర్మ్, హెచ్ అనేది ఒక టర్మ్. మొత్తం మూడు టర్మ్స్ ఉన్నాయి. ఈ మూడు టర్మ్స్లో మనకు తెలవాల్సిందని ఏవైనా రెండు టర్మ్స్ తెలిస్తే ఇంకో దాన్ని కనుక్కోగలుగుతాం కదా. ఫస్ట్ ఒకసారి నేను చెప్పినది గుర్తు చేసుకుంటే మనకి ఇదే. అంటే ఈ సూత్రం ప్రక్కతల వైశాల్యం కనుక్కోవడానికి మనకు మూడు పదాలు ఉన్నాయి. మూడు పదాలలో ఏవైనా రెండు పదాలు తెలిస్తే మనం కనుక్కోగలుగుతాం. చూడండి, ఇక మనం కనుక్కోవాల్సింది ప్రక్కతల వైశాల్యమే కాబట్టి ఇది మనం కనుక్కోవాల్సింది. ఇక ఇందులో ఈ సూత్రంలో రెండు పదాలు మనకు తెలిసి ఉండాలి. ఆర్ తెలవాలి, హెచ్ తెలవాలి. చూడండి, ఆర్ ఇచ్చాడా? ఇవ్వలేదు. కేవలం మనకి ఏమి ఇచ్చిండు? హెచ్ మాత్రమే ఇచ్చిండు. సో హెచ్ మాత్రమే ఇవ్వడం జరిగింది. మరి ఆర్ ఇచ్చిండా? ఆర్ ఇవ్వలేదు. ఒకే సూత్రంలో రెండు పదాలు తెలియని ఉంటే దానితోటి మనం ఆ లెక్కని సాధించలేము. దానికి ఏం చేయాలి? ఇంకో మార్గాన్ని కనుక్కోవాలి. అంటే ఆ రెండు పదాలలో ఇంకేదో ఒక పదాన్ని, అంటే ఇప్పుడు మనకి ఇక్కడ తెలియని ఎవరు? ప్రక్కతల వైశాల్యం తెలియదు, ఆర్ రేడియస్ తెలియదు. కాబట్టి రెండు ఉన్నాయి ఇలా రెండు ఉంటే తెలుసుకోలేము. కాబట్టి ఇందులో మనకు ప్రక్కతల వైశాల్యం అన్నా తెలవాలి, ఆర్ అన్నా తెలవాలి. వాడు ప్రక్కతలాన్ని కనుక్కోమన్నాడు కాబట్టి ఆర్ మనకు కావాలి. ఆర్ని ఎలా కనుక్కోవాలి? మరి ఆర్ ఎలా వస్తుందో చూద్దాం మనం. నెక్స్ట్ సంపూర్ణతల వైశాల్యం కనుక్కోమన్నాడు. సంపూర్ణతల వైశాల్యంలో కూడా ఏముంది? Two pi R R plus H. ఇందులో కూడా మూ మూడు పదాలు ఉన్నాయి చూడండి. సంపూర్ణ తల వైశాల్యం అనే ఒక పదము, ఆర్ అనేది ఒక పదము, హెచ్ అనేది ఒక పదం. మొత్తం మూడు పదాలు ఉన్నాయి. మూడు పదాలలో మనకు సంపూర్ణ తల వైశాల్యం తెలియదు, ఆర్ తెలియదు, హెచ్ తెలుసు. అంటే ఇందులో మూడిట్లో రెండు తెలియనివి ఉన్నాయి. అంటే ఈ అన్నిటికీ మూలం ఏమిటిది? సంపూర్ణ తల వైశాల్యం తెలుసుకోవాలన్న ఆరు కావాల్సిందే, తర్వాత ప్రక్కతల వైశాల్యం కావాలన్నా ఆరు కావాల్సిందే. మరి ఆరు ఇవ్వలేదు. ఇప్పుడు ఆరు ఇవ్వకపోతే మనకు దీనికి ఒక క్లూ ఇచ్చి ఉంటాడు, ఆ క్లూను పట్టుకోవాలి. చూడండి, సంపూర్ణ ఘన పరిమాణం మొత్తం ఇచ్చిండు చూడండి. ఇలా మనం ఆరు కనుక్కోవడానికి ఇక్కడ ఉన్నటువంటిది ఏంటంటే ఒకే సూత్రంలో రెండు పదాలు తెలియలేదు. మరి రెండు పదాలు తెలియనప్పుడు చేయలేం కాబట్టి ఏదైనా ఒక పదం కనుక్కోవడానికి ఒక మనకు క్లూ ఇస్తాడని చెప్పుకున్నాం. కాబట్టి ఇక్కడ క్లూ ఇచ్చింది ఏంటిది? స్తూపం యొక్క ఘనపరిమాణం ఇచ్చిండు. స్తూపం యొక్క ఘనపరిమాణ సూత్రం చూడండి, pi r square h is equal to మూడు వందల ఎనిమిది. ఇలా చూడండి, పై కాన్స్టెంట్ పదము, హెచ్ విలువ మనకి ఇచ్చిండు. ఇలా తెలియంది ఎవరు ఇక్కడ? ఆర్ ఒక్కటే కదా. ఇలా కూడా మొత్తం మూడు పదాలు ఉన్నాయి. ఆర్ అనే ఒక పదము, హెచ్ అనే ఒక పదము, ఘనపరిమాణం అనే ఒక పదం. సో ఘనపరిమాణం తెలిసింది ఇప్పుడు మనకు, హెచ్ విలువ తెలుసు. తెలియంది ఎవరిగా? ఆర్ ఒక్కటే. అంటే ఈ సూత్రం ద్వారా ఈ ఘనపరిమాణం అనేది ఇవ్వడం ద్వారా మనం ఇందులో నుంచి ఎవరిని కనుక్కోవచ్చు? ఆర్ విలువను కనుక్కోవచ్చు. ఈ ఆర్ విలువను కనుక్కొని ఈ సూత్రాలలో ప్రతిక్షేపిస్తే అప్పుడు ఏమవుతుంది? ఈ సూత్రం ద్వారా ఆర్ కనుక్కుంటే ఆర్ వస్తుంది, హెచ్ వస్తుంది. అప్పుడు ప్రక్కతల వైశాల్యం కనుక్కోవచ్చు. In the same lateral surface total surface ఏరియాని కూడా కనుక్కోవచ్చు. సో ఇక్కడ చూద్దాం దాన్ని ఎలా చేస్తున్నామో ఇక్కడ చూద్దాం. ఎస్, ఇక్కడికి వచ్చి చూడండి, ఇక ఘనపరిమాణం పై ఆర్ స్క్వేర్ వచ్చి ఇక్కడ అనుకున్నాం కదా నాన్న త్రీ not eight. So ఇక్కడ చూద్దాం, మూడు one pi r square h is equal to three naught eight. అందులో హెచ్ is equal to ఎనిమిది. ఇందులో నేను విలువలు ప్రతిక్షేపిస్తున్నా చూడండి. పై అంటే twenty two by seven, r square మనం ఆర్ విలువని కనుక్కోవాలి కాబట్టి ఆరు ఇంటూ ఎయిట్. ఈ ఎయిట్ ఎక్కడిది? హెచ్ విలువ ఎనిమిది అని ఇచ్చింది కదా ఇక్కడ మనకు. సో అది ఇక్కడ రాశాను ఎయిట్. ఈ విధంగా సూత్రంలో అంటే ఈ సూత్రంలో నేను ఆరు విలువ హెచ్ విలువని పై విలువని ప్రతిక్షేపించాను. ఇది ఇంతకు వచ్చింది. దీన్ని చూడండి ఇలా చేసాం. ఇది ఆర్ విలువ కనుక్కోవాలి కాబట్టి ఆర్ను మనం లెఫ్ట్ సైడ్ ఉంచుకుంటే three naught eight into eight into ఈ ట్వంటీ టూ బై సెవెన్ ఇక్కడ మల్టిప్లికేషన్లో ఉంది కాబట్టి రైట్ సైడ్కి వచ్చేసరికి ఏమవుతుంది? తలక్రిందులు అవుతుంది, అప్ అండ్ డౌన్ అవుతుంది కదా. సో మనం దాన్ని ఇక్కడ చేస్తే సెవెన్ బై ట్వంటీ టూ అయింది. ఓకే, ఈ విధంగా వచ్చేసి దీన్ని నేను సింప్లిఫై చేసేస్తే దీని ఆర్ స్క్వేర్ని కొట్టి వేస్తే ఏమొచ్చింది? ఇగో ఈ twenty two into three nought ఎయిట్ని కొట్టేసి వచ్చినటువంటి దాంతో మనం చేసేస్తే మీరు కొట్టేసి చూడండి. ఓకే, సో ఏడు వందల ఎనభై నాలుగు, ఆర్ స్క్వేర్ is equal to ఏడు వందల ఎనభై నాలుగు వచ్చింది. R is equal to R is equal to under root of seven eighty four, ఏడు వందల ఎనభై నాలుగు. ఏడు వందల ఎనభై నాలుగు యొక్క వర్గమూలం ఎంత అంటే ఇరవై ఎనిమిది. So R is equal to ఎంతకు సమానం? R is equal to twenty eight. ఈ విధంగా మనకు సూత్రంలో, అందుకనే సూత్రం ఏ సూత్రం వాడాలో తెలిస్తే అందులో ఎన్ని పదాలు ఉన్నాయి, ఎన్ని పదాలకు విలువలు ఇచ్చిండు, దాన్ని బట్టి మనం చేస్తాం. ఇప్పుడు దీంట్లో రెండు పదాలు మూడు పదాలు ఉన్నాయి, ఒక్క పదానికే విలువ ఇచ్చిండు, రెండింటికి ఇవ్వలేదు. రెండింటిని ఇచ్చినప్పుడు కనుక్కోలేము కాబట్టి దానికి ఇండైరెక్ట్గా మనకి ఏదైనా క్లూ ఇస్తాడు, ఆ క్లూను పట్టుకొని ఒక పదాన్ని తెలుసుకొని మనం మిగతా దాన్ని కనుక్కుంటాం. సో ఇక్కడ ఆరు విలువ మనకు తెలిసిపోయింది. ఇప్పుడు దీనిని ప్రక్కతల వైశాల్యంలోకి వచ్చి చూద్దాం ఇక. ఓకే, ఇప్పుడు మనం కనుక్కోవాల్సింది ఎవరిని చూడండి, ప్రక్కతల వైశాల్యం. ప్రక్కతల వైశాల్యం సూత్రం రాసుకోండిగా. అప్పుడు cylinder యొక్క ప్రక్కతల వైశాల్యం కనుక్కోవాలి కాబట్టి దాని సూత్రం రాస్తున్నాం, two pi R H. Okay, is equal, ఇందులో విలువలు ప్రతిక్షేపించండి, two into twenty two by seven into R విలువ మనకు తెలిసిపోయింది ట్వంటీ ఎయిట్ ఇంటూ హెచ్ విలువ తెలుసు ఎంత మనకు ఎనిమిది. ఈ అంతని సింప్లిఫై చేయండి కదా. ఓకే, మళ్ళీ ఒకసారి వేద్దాం ఈ విలువలన్నిటినీ. ఓకే, కనుక్కోవాల్సినటువంటి విలువలు మనం సూత్రాన్ని రాస్తే చూడండి, టూ పై ఆర్ హెచ్ విలువలు రాస్తున్నాం, two into twenty two by seven, R విలువ మనకి ఇలా తెలిసిందన్నాము ట్వంటీ ఎయిట్. ఓకే, ఇంటూ మళ్ళీ ఎవరు హెచ్ విలువ, హెచ్ విలువ లెక్కలోనే ఇవ్వడం జరిగింది కదా, H is equal to eight అని ఇంటూ ఎయిట్. వీటన్నిటినీ మనం సింప్లిఫై చేస్తే చూడండి, టూ ఇంటూ ట్వంటీ టూ అంటే forty four, twenty eight into eight, okay రెండు వందల ఎనభై అరవై నాలుగు అంటే టూ చిల్లర మనకి ఎంత వస్తుంది అంటే two twenty four. Two twenty four by మొత్తం డివిజన్ చేసేసి మళ్ళీ సెవెన్తో డివిజన్ చేస్తే దీని ఆన్సర్ మనకి ఎంత వస్తుంది, పద్నాలుగు వందల ఎనిమిది. అంటే ఆ స్తూపం యొక్క ప్రకతల వైశాల్యం ఎంత, లెటరల్ surface ఏరియా ఎంత? పద్నాలుగు one thousand four nought eight చదరపు సెంటీమీటర్లు లేదా సెంటీమీటర్స్ స్క్వేర్. ఇదైనా చదరపు సెంటీమీటర్లు అన్నా చెప్పొచ్చు, లేదా సెంటీమీటర్ స్క్వేర్గానైనా చెప్పవచ్చు. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఏంది, ఇంకేం కనుక్కోవాలి మనము? సంపూర్ణ తల వైశాల్యం కనుక్కోవాలి. అవునా? సంపూర్ణ తల వైశాల్య సూత్రం రాసుకోండిగా. సంపూర్ణ తల వైశాల్య సూత్రము మనకి ఈయనే ఉంది కదా. ఓకే, ఇక్కడ రాస్తున్నా చూడండి, ఇది ఇక్కడ ప్లేస్ లేని కారణంగా మనం ఇక్కడ రాస్తున్నాను. Two pi R of two pi R of R plus H. So ఇందులో విలువ రాయండి. టూ అంటే టూ ఇంటూ పై అంటే twenty seven, twenty two by seven into R అంటే ట్వంటీ ఎయిట్. ఓకే, మళ్ళీ ఇప్పుడు బ్రాకెట్లో ఉన్న విలువలు రాస్తాం. ఆర్ ఉంది, బ్రాకెట్లో ఆర్ ఉంది కాబట్టి twenty eight plus height eight. So అన్ని విలువలు సబ్స్టిట్యూట్ చేసేస్తాం. ఓకే, ఇవన్నిటిని సింప్లిఫై చేస్తే ఎవరెవరిని సింప్లిఫై చేయాలి? Twenty two into into twenty eight into ఇక్కడ ఈ బ్రాకెట్లో ఉన్నటువంటి ఈ రెండింటిని కూడాలి. Twenty eight plus eight thirty six. So thirty six into twenty eight, twenty eight into twenty two, twenty two into two, అంటే ఇవన్నిటి మల్టిప్లై చేస్తే వచ్చినటువంటి విలువని మళ్ళీ సెవెన్ తోటి డివిజన్ చేయాలి. సెవెన్తో డివిజన్ చేసినట్లయితే దీని ఆన్సర్ మనకు సిక్స్టీ త్రీ థర్టీ సిక్స్ అవుతుంది. ఓకే, సో ఈ విధంగా మనము ఈ లెక్కను కనుక్కోవచ్చు. అంటే ఈ ఈ స్తూపం యొక్క, ఈ cylinder యొక్క లెటరల్ సర్ టోటల్ surface ఏరియా ఎంత? ఆరు వేల మూడు వందల ముప్పై ఆరు, six thousand three hundred thirty six చదరపు సెంటీమీటర్లు లేదా సెంటీమీటర్ స్క్వేర్ అవుతుంది. ఈ విధంగా మనం ప్రతి లెక్కని చదువుకొని ఈ మూడు ప్రశ్నలు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం. ఏమి ఏమిచ్చాడు, ఏమిచ్చాడు, ఏమి కనుక్కోవాలి, ఏ సూత్రము వాడాలి. ఏమిచ్చాడు, ఏమి కనుక్కోవాలి, ఏ సూత్రం వాడాలి ఇచ్చేసి ఆ కనుక్కోవాల్సిన సూత్రాలు ఎన్ని పదాలు ఉన్నాయి, ఎన్ని పదాలకి ఎన్ని ఇచ్చాడు, ఏమి కనుక్కొని ఎలా కనుక్కోవాలి అనేది చూస్తే ఇండైరెక్ట్ కొన్నిటికన్నా డైరెక్ట్ ఇస్తాడు, కొన్ని ఏమో ఇండైరెక్ట్గా ఇస్తాడు. ఇప్పుడు ఇందులో మనం ఆర్ కనుక్కోవడానికి ఇండైరెక్ట్ ఇచ్చినట్టుగా ఇస్తుంటాడు. ఈ విధంగా గమనించుకొని లెక్కలన్నింటిని కూడా మనం కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా కొన్ని లెక్కలని మనం వీలైతే నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. మీరు సొంతంగా కూడా ఇందులో ఉన్నటువంటి లెక్కలని ప్రయత్నం చేయండి. నెక్స్ట్ క్లాస్లో మనము కోన్కు సంబంధించినటువంటి లెక్కలని చూద్దాం. ఓకే, అంతవరకు సెలవు. మనం నెక్స్ట్ క్లాస్లో వాటిని గురించి మనం కలుసుకుందాం. బాయ్.